హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము ఆంధ్రాలో ఉన్నప్పుడు లాస్ట్ ఫెస్టివల్ జరుపుకొని వచ్చాం అనమాట. ఈ ఫెస్టివల్ ఏంటి, మా ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాం, ప్రసాదాలు ఏమేం చేశాను ఏంటి అనేది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎండింగ్ వరకు చూసేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకీ శారీ ఎలా ఉంది ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఉగాది పండగ అయితే మా ఇంట్లో మేము ఫెస్టివల్ బాగా జరుపుకున్నాం, చూపిస్తాను, వచ్చేయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే చక్కగా ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని తలస్నానం చేసి వచ్చి శారీ అయితే కట్టుకున్నానండి. అప్పుడే మా కేతన్ బాబు లేచాడు. లేచి వెనక్కి అయితే వచ్చేసి హాయ్ చెప్పమంటే చెప్పట్లేదు అనమాట, అలా చూస్తున్నాడు. ఇంకా మార్నింగ్ లేచి స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకొని పసుపు కుంకుమ వేసుకొని పాలు అయితే పొంగిస్తున్నాను అనమాట అమ్మవారికి. అలాగే మన ఉగాది, అసలు మన కొత్త సంవత్సరం పండుగ వచ్చేసి ఉగాది అనమాట. కానీ చాలామంది న్యూ ఇయర్ కూడా సెలబ్రేషన్ చేసుకుంటారు. సో తర్వాత ఉగాది అనమాట చేసేసుకోవాల్సింది తెలుగు వాళ్ళు. మన తెలుగు సంవత్సరం పండుగ ఉగాది అనమాట. ఉగాది పండుగనైతే మేము బాగా సెలబ్రేషన్ చేసుకున్నామండి. చూసారు కదా, పొంగల్ అయితే చేసేసాను. పొంగల్లోకి చక్కగా కిస్మిస్లు, కొబ్బరి ముక్కల్ని కొంచెం నెయ్యి వేసేసి లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు పరవన్నం అయితే బెల్లం వేసి చేశానండి, చాలా బాగుంది. ఇంకా పరవన్నం కంప్లీట్గా ఉడికిన తర్వాత అప్పుడు బెల్లం వేసేసుకోవాలన్నమాట. బెల్లం వేసిన పది నిమిషాలకి ఇలాగ మనం ముందుగానే నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకున్నటువంటి కిస్మిస్లు, కొబ్బరి ముక్కలు వేసేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర జీడి పలుకులు ఉంటే కూడా జీడిపప్పు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశాను, లేదనమాట. ఇంకా ఉన్న వాటితో ఇలాగా స్వీట్ అయితే ప్రిపేర్ చేశాను. పొంగలి రెడీ అయిపోయింది. చూసారు కదా, చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా చాలా టేస్టీగా ఉంది, తినాలనిపిస్తుంది కదా, మీకు నోరూరిపోతుంది కదా. సో నేను పరవన్నం చాలా బాగా చేస్తానండి. కాకపోతే ఏంటంటే ఎక్కువ రైస్ పోసుకున్నప్పుడు, ఎక్కువ పాలు పోసినప్పుడు నాకు కొలత తెలియదు అనమాట. పంచదార అయితే ఎంత వేయాలి, బెల్లం అయితే ఎంత పట్టిద్ది అనేది కొంచెం అదొక్కటి నాకు కొలత తెలియదు. సో నేను ఎప్పుడైనా మా ఇంట్లో మా నలుగురికి సరిపడా నేను ఒక గ్లాస్ పోస్తాను అనమాట. రైస్ కుక్కర్ గ్లాస్తో ఒకే ఒక్క గ్లాస్ పోసేసుకొని చక్కగా ఆ గ్లాస్కి ఐదు గ్లాసుల పాలు, తర్వాత అదే గ్లాస్తోని ఒక గ్లాసున్నర వరకు బెల్లం తురుము తీసుకుంటాను అనమాట. అలా కొలత పెట్టి చేస్తే నాకు చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది అనమాట పరవన్నం. కొలత లేకోకుండా అప్పుడప్పుడు పిచ్చి పిచ్చిగా చేశాను అనుకోండి, అస్సలు మంచిగా రాదు. కొలత ప్రకారం చేశాను కాబట్టి ఆ రోజు చాలా బాగుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా ఉగాది పండగ అంటే మనకు అది బాగా మంచి ఎండాకాలం స్టార్టింగ్లో కదా వస్తుంది. ఇంకా అలాగే ఉగాది రోజు షడ్రుచులతో తప్పకుండా పానకం అయితే తాగాలి, అలాగే ఉగాది పచ్చడి కూడా చేయాలి అంటారు కదా. సో ఇంకా నేనైతే ఇందులో కొంచెం కారం, ఉప్పు, పులుపు, చేదు, కొంచెం మిరియాలు వేసానన్నమాట.
ఇంకా వేసేసి బెల్లం కూడా వేసి పక్కన పెట్టించుకున్నాను. ఇప్పుడైతే ఇక్కడ నేను నాలుగు గ్లాసుల రైస్ అయితే ముందే ఇలాగా ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. కొంచెం పలుకుండాలి మనకి పులిహోర చేసుకోవాలంటే ఎప్పుడైనా సరే. ఇంకా మామిడికాయ అయితే ఇక్కడ రెండు తీసుకున్నాను. రెండు మామిడికాయలను తీసుకొని ఇలా చక్కగా తురుముకున్నాను. తురిమినటువంటి మామిడికాయనైతే ఇలాగ పక్కన పెట్టుకున్నాను అనమాట మొత్తాన్ని. ఎప్పుడైనా సరే మనం పులిహోర చేసుకోవాలి అనుకుంటే రైస్ ఎంత తీసుకుంటున్నామో ఆ రైస్ని బట్టి మనం మామిడికాయ పులుపు అనేది వేసుకోవాలండి. మరీ ఎక్కువైనా బాగోదు, మరీ తక్కువైనా బాగోదు అనమాట. సో నేనైతే రెండు మామిడికాయలు తీసేసుకున్నాను. రెండు మామిడికాయలు తీసుకొని చక్కగా ఇలాగైతే మొత్తం తీసుకొని పక్కనైతే పెట్టించుకున్నాను. మనకి ఎప్పుడు పడితే అప్పుడు కూడా మామిడికాయలు దొరకవు అనమాట. మనకి ఉగాది నుంచే మామిడికాయలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆ టైంలోనే ఇంకా నేను ఇలాగా మామిడికాయ పులిహోర అయితే ట్రై చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంది. ఇంకా పోపులు అయితే వేసేసానండి. కొంచెం ఆయిల్ వేసుకొని అందులో పల్లీలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని అందులోనే కొంచెం పసుపు, అలాగే ముందుగానే తరిమి పక్కన పెట్టుకున్నటువంటి మామిడి తురుము కూడా వేసేసుకొని అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా రైస్కి అయితే పట్టించాలండి. బాగా కలుపుకోవాలి. కొంతమంది చింతపండు పులిహోర అంటే ఇష్టం, కొంతమందికి మామిడికాయ పులిహోర అంటే ఇష్టము, కొంతమందికి నిమ్మకాయ పులిహోర అంటే ఇష్టం. మరి మీకే పులిహోర అంటే ఇష్టమో కూడా ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నాకైతే మామిడికాయ పులిహోరను ఎక్కువగా చింతపండు పులిహోర ఇష్టం అనమాట. ఆ పోపు వేసుకున్న దాన్ని చక్కగా ఇలా ఒక గిన్నెలో వేసేసుకొని మళ్ళీ గరిటెతోటి వైట్ రైస్ వేసేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇది మనకి కంటెంట్ అంతా చక్కగా కలిసిపోవాలన్నమాట. మనం పోపు వేసుకున్నటువంటి మామిడి తురుము ఏదైతే ఉందో ఆ తురుము మొత్తం ఆ ఫ్లేవర్ అంతా కూడా బాగా రైస్కి పట్టేలాగా కలుపుకోవాలి. కలు రైస్ మొత్తం కలుపుకున్న తర్వాత మనం దేవుడికి ఏ గిన్నెలైతే నైవేద్యం పెట్టాలని అనుకుంటున్నామో ఆ గిన్నెలో కొంచెం తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనం ఇందులో ఉప్పు సరిపోయిందా లేదా అనేది కూడా చూసుకోవచ్చండి. చాలామందికి డౌట్ ఉంటుంది, ముందే మనం పులిహోర చేసుకునేటప్పుడు ఉప్పు చూడొచ్చా చూడకూడదు అని అనుకుంటారు కదా. మనం కలిపినటువంటి అన్నం ఏదైతే ఉంటుందో పులిహోర, దాన్ని ఫస్ట్గా మనం దేవుడికి ఏ గిన్నెలు అయితే పెట్టాలి అనుకుంటున్నామో ఆ గిన్నెలో తీసి పక్కన పెడితే సరిపోతుందన్నమాట. ఇంకా ఫైనల్గా పులిహోర చేసేసాను. తర్వాత ఉగాది పచ్చడి, పానకము, పరవన్నం, పొంగలి చేశాను కదా. ఇంకా పూజ అయితే ఇలాగా కంప్లీట్ చేసేసుకున్నానండి. చూశారు కదా పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా ఒకసారి బాగా గమనించండి. తర్వాత ఎలా అనిపించింది మీకు ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. పూజ మందిరంలో ఎప్పుడూ కూడా మనకి గోమాత ఉంటే చాలా మంచిది. గోమాత అంటే మనకి లక్ష్మీ రూపం అన్నమాట. లక్ష్మీ దేవతని మనం ఇంట్లో కొలువుంచుకున్నట్టు ప్రతి ఒక్కరూ కూడా పూజ మందిరంలో ఇలాగా గోమాత ఉండేటట్టు చూసుకోండి. గోమాత దగ్గర చిన్న లేగ దూడ పాలు తాగుతున్నట్టుగా ఉండాలన్నమాట. మీరు కొనుక్కునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి కొనుక్కోండి. కానీ అది ఇంట్లో పెట్టుకోవడం వలన చాలా మంచిదే అండి. ఎలాంటి మనకి నష్టం అనేది కూడా ఉండదన్నమాట. గోమాతది తప్పకుండా మనకి పూజ మందిరంలో ఉండాలి, ఉంటే చాలా మంచిది. ఇంకా మేము రీసెంట్గా పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు తిరుపతిలో మనకి గుడి ఏదైతే ఉంటుందో అలాంటిది ఒక రూపం అయితే తెచ్చిపెట్టుకున్నామన్నమాట. గుడి మందిరం ఎలా ఉంటుందో అలాంటిది. చూసారు కదండి, వీడియో వచ్చేసి ఇదనమాట. మరి ఎలా అనిపించింది ఏంటి ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching video. Bye.